హరే కృష్ణ. నాలుగవ రోజు నాలుగవ పాశురం. ఆళి'మళై’ క్కణ్ణా ఒనృ నీ కైకరవేల్, ఆళి'యుళ్ పుక్కు ముగందు కొడార్తేఱి, ఊళి’ ముదల్వనురువంబోల్ మెయ్ కఋత్తు, పాళి'యందోళుడై ప్పర్బనాబన్ కైయిల్, ఆళి'పోల్ మిన్ని వలంబురిపోల్ నిన్ఱతిర్‍ందు, తాళా'దే శార్‍ంగముదైత్త శరమళై’ పోల్, వాళ’ వులకినిల్ పెయ్‍దిడాయ్, నాంగళుం మార్కళి నీరాడ మగిళ్’ందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఓ వానదేవ, సముద్రంలో పుట్టి తిరిగి సముద్రంలో కలుస్తావు. ఆదిదేవునిలాగా ఆకాశంలో గర్జిస్తూ మాకు దండిగా వర్షాలు కురిపించు. అందమైన బాహువులు కలిగిన పద్మనాభస్వామి చేతులలోని చక్రంలాగా మెరుస్తూ, శంఖంలాగా ఉరుముతూ, శారంగము నుండి వచ్చే బాణ పరంపరలాగా ఆగకుండా వర్షాన్ని కురిపిస్తూ ఈ లోకమంతా ఆనందపడేలా రా. వానదేవా, మేమంతా మార్గశిర మాస స్నానం చేసి తరిస్తాము. లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము. అందుకని సఖులందరూ రండి, రారండి, మనం ఈ వ్రతం చేద్దాము.